ఏందిరా బాగా ఆలోచిస్తాను?
ఏం లేదురా, ఇంతకుముందు ఆంటీ నన్ను ఏదోలా చూసిందిరా.
అరే నేను ఒక్కడిని కాదురా, ఊర్లో అందరినీ అట్లనే చూస్తుంది ఆంటీ.
అరే అట్లా కాదురా, ఆమె నన్ను చూసినప్పుడు ఆమె కళ్ళలో నాకు స్పార్కిల్స్ కనబడ్డాయిరా.
స్పార్కిల్ కాదురా, కామ గూలికలు రా. దాని బాడీ మొత్తం కామంతో తయారైంది, అర్థమైందా? అరే చెప్తూనే ఉన్నా మీకు అందరికీ ఆంటీ వెనక పడకండి రా అంటే పడతారు. ఊర్లో చెట్టుని అడిగినా పుట్టుని అడిగినా పోరని అడిగినా దాని గురించి చెప్తారా? మీరేంద్ర దాని వెనక పడతారు?
ఏంద్రో మా ఇంటి జోలికి వస్తాను, పొట్ట పొట్ట దిగుతా సాలే.
ఏం మాట్లాడుతున్నావురా? మనమేసి ఉంటాను మా ఆంటీని ఎట్లా పడితే అట్లా అంటాను, అప్పని చూస్తానా చూస్తానా నవ్వుకుంటానా ఎక్కువ చేస్తానా?
ఏం చిల్లరగాలరా, ఏదో ఒక రోజు ఆంటీ మీ బతుకులు ఆగం చేస్తే రోడ్డు మీదకి ఇస్తుందిరా. నీ యావచ్చే. అదేంద్రా నా డైలాగ్ నాకే కొడతాను.
ఇక మరి లేకుంటే నువ్వు పెద్ద సంసారివి, మేము లంగగాళ్ళం, ఇక నువ్వు నీతులు చెప్తాను మాకు.
కాదు బావా, తప్పు కదా అట్లా ఆంటీని గోకడం అని.
మూసుకోరా ఇద్దరు దక్కుడా.